ఇక్కడ వివిధ కంపెనీల నుండి వచ్చిన కొన్ని ముఖ్యమైన వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల గురించిన వివరాలు ఇవ్వబడ్డాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీలను బట్టి వివరాలు కింద ఇవ్వబడ్డాయి. లా లీగల్ నెక్సస్ లా PLLC సంస్థలో లా లీగల్ విభాగంలో ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం కోసం దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగానికి legal drafting, legal research, legal writing వంటి నైపుణ్యాలు అవసరం. ఎంపికైన వారికి నెలకు రూ. 17,000 స్టైపెండ్గా లభిస్తుంది. దరఖాస్తు చేసుకోవడానికి సెప్టెంబరు 4, 2025 చివరి తేదీ. Social media marketing operations support. క్లయింట్లీ ఇంక్ సంస్థ సోషల్ మీడియా మార్కెటింగ్ విభాగంలో వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ ఉద్యోగానికి Instagram marketing, video editing, video making నైపుణ్యాలు ఉండాలి. ఎంపికైన వారికి నెలకు రూ. 6,000-9,000 స్టైపెండ్ లభిస్తుంది. కోర్ట్ సోషల్ సంస్థలో ఆపరేషన్స్ సపోర్ట్ కోసం ఇంగ్లీష్ మాట్లాడటం, రాయడం వంటి నైపుణ్యాలు అవసరం. ఈ ఉద్యోగానికి రూ. 6,000-8,000 వరకు స్టైపెండ్ ఉంటుంది. ఈ రెండు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి సెప్టెంబరు 5, 2025 చివరి తేదీ. Operations full stack development. Stayfindz సంస్థ ఆపరేషన్స్ విభాగంలో ఉద్యోగుల కోసం చూస్తోంది. దీనికి ఇంగ్లీష్ మాట్లాడటం, ఎన్ఎస్ వర్డ్ నైపుణ్యాలు తప్పనిసరి. స్టైపెండ్ నెలకు రూ. 12,000-20,000 ఉంటుంది. సూపర్వైజర్.ఏఐ సంస్థలో ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ కోసం Angular AI, CSS, HTML, MySQL, Python, React వంటి పలు సాంకేతిక నైపుణ్యాలు కావాలి. ఈ ఉద్యోగానికి రూ. 15,000-25,000 వరకు స్టైపెండ్ ఉంటుంది. ఈ రెండు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు 27, 2025 చివరి తేదీ. Backend AI agent telecalling. Samarth Guga Nani సంస్థ బ్యాకెండ్ ఏఐ ఏజెంట్ కోసం దరఖాస్తులు కోరుతోంది. ఈ ఉద్యోగానికి JavaScript, LAM, Node JS, TypeScript వంటి నైపుణ్యాలు ఉండాలి. ఎంపికైన వారికి నెలకు రూ. 30,000-50,000 స్టైపెండ్గా లభిస్తుంది. ఈ ఉద్యోగానికి ఆగస్టు 28, 2025 చివరి తేదీ. లీడ్ మైన్స్ మీడియా సంస్థ టెలికాలింగ్ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. దీనికి ఇంగ్లీష్, హిందీ భాషలలో మాట్లాడటం, రాయడం, మార్కెటింగ్, సేల్స్లో నైపుణ్యం అవసరం. స్టైపెండ్ నెలకు రూ. 8,000 ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు 31, 2025 చివరి తేదీ.